Hi friends, welcome back to my channel. ఇవేంటో తెలుసు కదా, చిలకడ దుంపలు. యా, చిలకడ దుంపలు చాలామందికి తెలీదు, కొంతమందికి తెలుసు. ఇంకా తెలియని వాళ్ళకి ఇవి చిలకడ దుంపలు అన్నమాట. సో ఇవి మనకి ఈజీలీ అవైలబుల్ ఉంటుంది.
స్వీట్ పొటాటో అను.
స్వీట్ పొటాటో అని కూడా అంటారు ఇంగ్లీష్లో. సో దీన్ని ఏం చేయాలంటే మంచిగా నీళ్ళల్లో, ప్లెయిన్ వాటర్లో ఫస్ట్ వీటిని నానబెట్టాలి. నానబెడితే దానికి ఉన్న మురికంతా వచ్చేస్తుంది. మళ్ళీ ఒక టూ టైమ్స్ ఇట్లానే కడిగేసిన తర్వాత మళ్ళీ థర్డ్ టైం వచ్చేసి ఉప్పు వేసి నీళ్ళల్లో మళ్ళీ నానబెట్టండి.
ఉప్పు ఉప్పు వేసి.
ఇంకా ఎక్స్ట్రాగా ఏదన్నా ఉంటే కనుక వచ్చేస్తుంది. దాని తర్వాత కుక్కర్లో ఒక ఫోర్ విజిల్స్ మనం ఉడికించుకుంటే రెడీ. మీకు ఇష్టం ఉంటే బెల్లం కూడా వేసుకోవచ్చు, పంచదార మాత్రం నేనైతే యూస్ చేయను. మేమైతే బెల్లం లేకుండా కూడా మేము డైరెక్ట్గా తినేస్తాము, ఎందుకంటే బెల్లంలో కూడా కొంచెం ఉంటుంది కాబట్టి కాబట్టి మేము బెల్లం కూడా అలా అలా కొంచెం అవసరమైనప్పుడు మాత్రమే వాడతామన్నమాట. సో వావ్, ఎంత చక్కగా ఉడికింది, లోపల ఎంత బాగుంది, లవ్లీ. సో మీరు కూడా చల్లని సాయంత్రం స్నాక్స్ బదులు లైక్ చిప్స్ కానీ బిస్కెట్స్కి బదులు ఇలాంటివి మీరు కనుక తిన్నట్టయితే హెల్త్కి హెల్త్, సో ఫిట్నెస్కి ఫిట్నెస్. సో ఎస్, మీరు కూడా ఇవి మీరు కొనుక్కుని ఉడకబెట్టేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఓకే, సో ఇంకొక మంచి టిప్ తోటి మీ ముందుకు వచ్చేసాను. అంతవరకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.